జనకైక కుమారుడైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. మన ప్రభువైన యేసుక్రీస్తు 3.5 సంవత్సరాల సేవా ప్రస్థానంలో తాళ్లను కొరడాలుగా చేస్తూ దేవుని మందిరాన్ని శుద్ధీకరించిన అద్భుతమైన సందర్భాలు రెండు మనకి సువార్తల్లో తారసపడతాయి. మన ప్రభువైన యేసుక్రీస్తు మలాకీ ప్రవచనం ప్రకారం హఠాత్తుగా ఆయన ఆలయంలోకి వస్తాడు అని చెప్పబడినట్లుగా ఆలయంలోకి వచ్చి యెషయా గ్రంథాన్ని చదివిన తర్వాత అక్కడ జరుగుతున్న వ్యాపారాన్ని ఆయన తట్టుకోలేక తాళ్లను కొరడాలుగా చేసి పావురాలు అమ్మేవారిని, అలాగే అక్కడ వ్యాపార మాధ్యమాల్లో ఉంటూ వ్యాపారం నిర్వహిస్తూ ఆదాయ సంబంధమైన లావాదేవీలో ఉన్న వారిని ఆయన వెళ్ళగొట్టడం దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 15-16లో తాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయం నుండి తోలివేసి రోకలు మార్చు వారి రోకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడి నుండి తీసుకుని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకుడి అని చెప్పెను. దేవుని మందిరం పరిశుద్ధ మందిరం, పరిశుద్ధతకు ప్రాధాన్యతకు పరిశుద్ధతకు నిలువుట అద్దంగా ఉండాల్సిన దేవుని మందిరంలో ఆర్థిక లావాదేవీలతో కూడిన వ్యాపారం జరుగుతుండగా తట్టుకోలేని దేవుడు ఇంటిని గూర్చిన ఆసక్తిని బట్టి పరిశుద్ధ మందిరాన్ని శుద్ధీకరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అవును, స్తుతి, ఆరాధన, వాక్యం, పరిశుద్ధత, దైవ కార్యక్రమాలతో నిలయంగా ఉండాల్సిన దేవుని మందిరం వ్యాపారంతో ఆస్తులు అంతస్తులు సంపాదించుకునే మాధ్యమంగా మారినప్పుడు దేవునికి రౌద్రాగ్ని వచ్చి ఆ పరిశుద్ధ మందిరాన్ని ఆయన శుద్ధీకరిస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఈరోజు సేవ కేవలం ఆత్మల సంపాదన, యేసుక్రీస్తులో ఎదిగే ఆధ్యాత్మిక విలువలతో నింపబడి ఉండాలి అనే విషయం ఈ సందర్భంగా మనం నేర్చుకోగలం. ఇక రెండోదిగా లూకాసువార్త 19వ అధ్యాయం 45-46లో ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయం చేయువారితో నా మందిరం ప్రార్థనా మందిరం అని వ్రాయబడి ఉంది, అయితే మీరు దాన్ని దొంగల గుహగా చేస్తారని చెప్పి వారిని వెళ్ళగొట్టని ఆరంభించెను. కొంతమంది ఆ పరిచర్ని, మందిరాన్ని వ్యాపారపు ఇల్లుగా మారిస్తే మరికొంతమంది దొంగల గృహగా చేశారు. వాక్యంలో మనం గమనిస్తే చివరి గ్రంథమైనటువంటి మలాకీలో దశంభాగం ఇవ్వని వారు దేవుని యొక్క సొమ్ముని దొంగిలించిన వారుగా ఉన్నారు అని ఆయన చాలా స్పష్టంగా ప్రవచనాత్మకంగా మాట్లాడారు. అనగా ఇక్కడ మనకు అర్థమవ్వాల్సింది, రోజులో కానీ వారంలో కానీ దేవునికి సమయం ఇవ్వటంలో సమయాన్ని దొంగిలించిన, దేవునికి ధనం ఇవ్వటంలో ధనం దొంగిలించిన వారు దొంగలే. అలాంటి దొంగలు ఉండే గృహగా దేవుని మందిరం మారటం చూసి తాళ్లను కొరడాలుగా చేసి ఆలయాన్ని ఆయన శుద్ధీకరించటం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. అవును, ఈరోజు మందిరం పరిశుద్ధ మందిరంగా, ప్రార్థన మందిరంగా ఉండాలి కానీ దొంగల గృహగా, లేక వ్యాపారపు ఇల్లుగా ఉండటం దేవుని చిత్తం కాదు. ఆయన పామ్ సండే రోజున, అనగా ఈ ఆదివారమున, ఆయన పరిశుద్ధ మందిరంగా ఉండాల్సిన మందిరం అది వ్యాపారపు ఇల్లుగా, దొంగల గృహగా మారటం చూసి ఆయన శుద్ధీకరించడం దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు దేవుని మందిరం స్తుతి నైవేద్యంతో, ప్రార్థన ఆరాధనతో నిత్యము దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. కానీ వ్యాపార లావాదేవీలతో దొంగలు నివసించే గృహగా మారడానికి వీల్లేదు. ప్రార్థన మందిరంగా, పరిశుద్ధ మందిరంగా మన మందిరాలు, మన వ్యక్తిగత జీవితాలు ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమెన్.